వచ్చే ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీకి స్వస్తి చెప్పాలని టీడీపీ అధినేత చంద్రబాబు అనేక సభలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అంశం పైన మనతో స్పందించడానికి కాపు నాయకుల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషగిరి. ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, రా కదిలేరా అంటూ ఒక కార్యక్రమాన్ని స్వీకరించి చుట్టారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి స్వస్తి చెప్పాలంటున్నారు చంద్రబాబు, ఏమంటారు?
చంద్రబాబు నాయుడికి పిచ్చెక్కి మాట్లాడినటువంటి మాటలు ఇవి. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ పాలనల మీద కానీ అభివృద్ధి మీద కానీ అవి చూసి ఓర్వలేక పిచ్చెక్కి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడతాం జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా చంద్రబాబు నాయుడిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అసలు దేని గురించి కదిలిరమ్మనాలా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రజలు ఎక్కడికి వెళ్తే నువ్వు వెళ్తే ఎక్కడికి వెళ్తే జనం వచ్చారు, అది నేను చూపించమని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు జనం రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు చాలా సుభిక్షంగా ప్రశాంతమైనటువంటి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరుగుతూ ఉంది. ఎవరు ఈ భారతదేశంలోనే ఎవరు చేయలేనటువంటి సంస్కరణలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడు గురించి ఆలోచన చేసినటువంటి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పేదలకి ఇవన్నీ సంక్షేమ ఫలాలు కానీ, ఇళ్ళు కానీ, వాళ్ళ యొక్క ఆరోగ్యం కానీ, చదువు కానీ ఇవ్వటం నేరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క పేదవాడికైనా ఒక్క సెంటు భూమి ఇచ్చాడా అని చెప్పి నేను అడుగుతున్నా. వీళ్ళకి పిచ్చెక్కి అధికార మదంతో, అధికార దాహంతో చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా పన్నాగాలే తప్ప ప్రజలెవరూ కూడా వీటిని నమ్మొద్దు అని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల పరిపాలనలో ఇదే బడ్జెట్, ఇదే రాష్ట్రం, మరి ఈ బడ్జెట్లో ఈ డబ్బంతా ఏ వర్గాలకి పేమెంట్ చేశాడు? ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగిచ్చినటువంటి పరిస్థితులు. మరి ఇటు పక్కన అప్పుల్ని అన్నీ కూడా చల్లవేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతనిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు అన్నీ బాగున్నాయి. ఇంకా వీళ్ళకి ఏ విధంగా ఏంటంటే మొన్నటిదాకా కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చూశారు, అది చెల్లుబాటు కాల. ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు, కాల. ఇప్పుడు ఏంటంటే ఏదో కదిలిరా లేదా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాంటీ ఓటును కూడా మేము వదలమని చెప్పి తిరిగేటువంటి పరిస్థితులకి దిగజారిపోయినటువంటి పరిస్థితి.
అంటే రేపు చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. సీట్ల సర్దుబాటు పైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అసలు ఏం చెప్తారు సార్ టీడీపీ అధినేత చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ?
ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్, అసలు పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడే కాదు, అతను ఒక యాక్టర్ అంతే. సినిమాలో ఎలా యాక్ట్ చేశాడో రాజకీయాల్లో కూడా అట్లాగే పేమెంట్ తీసుకొని యాక్ట్ చేసి వెళ్ళిపోతా ఉన్నాడు. రేపు చంద్రబాబు నాయుడు నేను డబ్బులు ఖర్చు పెట్టేది నేనే కాబట్టి ఎన్ని సీట్లు ఇచ్చేది, లోపాయికర ఒప్పందం వేరు, బయట ఒప్పందం వేరు. బయటికి ఎన్ని సీట్లు చెప్పినా ఆయన ఇచ్చే 7-8 పేర్లకే ఆ సీట్లు ఇస్తారు. అది జగమెరిగిన సత్యం. నేను డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ని మీ ద్వారా నేను ప్రశ్నించేది ఒకే ఒకటి, ఈ రాష్ట్రంలో చిరంజీవి గారి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులు కానీ, ఇతర కులాల వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ వస్తే రాజ్యాధికారం వస్తుంది అనే ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు సంఘాలు కానీ, కాపు సోదరులు కానీ పవన్ కళ్యాణ్ వైపు చూసిన మాట వాస్తవం. కానీ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? కులానికి ఏం చేశాడు? అతను నమ్ముకున్న అభిమానులకి ఏం చేశాడు? చిరంజీవి గారి అభిమానులకి ఏం చేశాడు? తలల మొత్తానికి బేరం పెట్టాడు. అంతకు మించి ఏం చేయలే. ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఈ రాష్ట్రంలో అతను నమ్ముకున్న వాళ్ళకి కానీ, కాపు సోదరులకు కానీ పవన్ కళ్యాణ్ ఏమీ చేయలే. అందరినీ చంద్రబాబు నాయుడికి అమ్మి పెడతా ఉన్నాడు. అంటే ఇప్పటికీ తనకి ఆంధ్రాలో ఇల్లు లేదు, ఇక్కడ ఓటు లేదు. కేవలం అతను ఎక్కడి నుంచి ఉంటాడో కూడా అతనికి తెలియదు చంద్రబాబు నాయుడు చెప్తే తప్ప. ఇతని గురించి మనం మాట్లాడుకొని ఏం చేస్తాం? నేను చెప్పేది ఒకటే, ఈరోజు కులాలు చూడకుండా Kapu, Kamma, Reddy, Vaishya, Brahmin, SC, ST, BC ఏం చూడకుండా పరిపాలన సాగిస్తున్నటువంటి నాయకుడు ఎవరు? కేవలం కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి ఇలాంటి యాక్టర్లందరినీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో యాక్ట్ చేపించేటువంటి నాయకుడు ఎవడు? దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు. కేవలం పవన్ కళ్యాణ్తో పనుంటే పవన్ కళ్యాణ్ తీసుకొస్తాడు, లేకపోతే ఏ ఒక్క బీసీ నాయకులతో పనుంటే ఆ బీసీ నాయకులు తీసుకొస్తాడు. అతన్ని పబ్బం గడుపుకోవడానికే తప్ప 10 రోజులు యాక్ట్ చేసేటువంటి మనుషులుగా వీళ్ళని చూస్తాడు. మరి అటువంటి పరిస్థితికి వీళ్ళు అమ్ముడు పోతా ఉంటే ఈరోజు కాపు సోదరులు రాజ్యాధికారం రావాలి, మేము కూడా 100 సీట్లలో కాపులు నిలబడాలి, మాకు సీట్లు కావాలి అనుకున్నటువంటి కాపు సోదరులకి ఎన్ని సీట్లు ఇప్పిస్తాడు చంద్రబాబు నాయుడు అడిగి రేపు అడగమనండి పవన్ కళ్యాణ్ని. రేపు ఓ 75 సీట్లు కాపు సోదరులకి ఇప్పించమనండి చంద్రబాబు నాయుడిని ఒప్పించి.
గెలిపించమనండి. దమ్ము ధైర్యం కావాలా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అది ఉంది. పని చేసే నాయకుడు అయితేనే ఈ రాష్ట్రంలో నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తాననే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. కాబట్టే ఆయన నాయకుడు అవ్వగలిగాడు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క మన్ననలు పొందగలిగాడు. చంద్రబాబు నాయుడు లాగా కుయుక్తులు పండటం, అధికారం వచ్చేంతవరకు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత హామీలన్నీ పక్కన పెట్టి కేవలం తన సామాజిక వర్గ శ్రేయస్సుకు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోరుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదు అని ఈ రాష్ట్రంలో ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఈరోజు రామోజీరావు ఇన్ని వ్యవస్థలు వెళ్ళినా, లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ ఈ స్థితికి వెళ్ళినా, ఇవన్నిటి కారణం చంద్రబాబు నాయుడే. ఈ రాష్ట్ర ప్రజల యొక్క డబ్బు అది, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక వనరులు అవి. ఇవన్నీ దోచుకొని కేవలం ఆ సామాజిక వర్గానికి తప్ప ఏ ఒక్క సామాజిక వర్గానికైనా కొమ్ము కాశాడా చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతాను. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంది. కాబట్టి ఇతను రాని ప్రోగ్రాలు పెట్టినా, పో అని ప్రోగ్రాలు పెట్టినా చంద్రబాబు నాయుడు అవుట్డేటెడ్ అయిపోయాడు. చంద్రబాబు నాయుడు ముఖం చూసి ఓటేసేటువంటి ప్రజలే లేరు అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ప్రస్తుతం ఇన్ఛార్జీల మార్పు అనేది జరుగుతుంది. ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ నుంచి మీ పేరు కూడా పరిశీలన ఉంది. కొన్ని వార్తాపత్రికలు ఎడిషన్ పేజీలు కూడా మీ యొక్క గురించి వస్తుంది. ఏం చెప్తారు సార్? సెంట్రల్ నుంచి సంబంధించి ఒకవేళ ఆదేశిస్తే ఆ టయానికి ముందుకు వచ్చే అవకాశం ఉందా? ఒక బలమైన నాయకులు, అదేవిధంగా నిరంతర ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు అంటూ కూడా ఒక స్థానం అయితే మీకు ఉంది. ఏం
నన్ను పిలిచి మళ్ళీ కృష్ణలంక ప్రాంతంలోనే కార్పొరేటర్గా నువ్వు నుంచోన్నా, నీకు డిప్యూటీ మేయర్ ఇస్తానని చెప్పిందే జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని కారణాల వల్ల అది ఇవ్వకపోతే నా స్థాయిని కూడా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పోస్టుని కట్టబెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏది ఆదేశిస్తే అది చేయటం తప్ప నాకు ఇది కావాలి అని చెప్పి ఏ రోజు మేము అడిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కుల గణాంకాల ప్రకారం అక్కడ జరిగినటువంటి పరిస్థితులు వేరు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ప్రాంత పరిస్థితులు అన్నీ ఆలోచన చేసి ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పయనించడానికే తప్ప ఈ ఏరియాలో మాకు ఇవ్వండి అనే ఆలోచన ఎప్పుడు మేము చేయమని చెప్పి మీ ద్వారా నేను కోరుతాను.
ఎమ్మెల్సీ అని చూడొచ్చు అంటారా వచ్చే ఎన్నికలకు సంబంధించి?
ఇవన్నీ కూడా ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏది అడిగితే అది వరాలు ఇచ్చేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండానే ఈ ప్రజలందరికీ వరాలు ఇస్తా ఉన్నారు. ఏ ఒక్క ప్రజలు కానీ, ఏ ఒక్క సంఘాలు కానీ, ఏ ఒక్క కుల సంఘాలు కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఏది అడగల. మరి ఇవన్నీ సంక్షేమ ఫలాలన్నీ ఆయన ఆలోచించి ప్రజలు ఏ ఇస్తే బాగుంటుందని. అలాగే రాజకీయ నాయకులు కూడా అదే, ఏ కులాల్లో ఎవరు మంచివాళ్ళు, ఎవరు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏ విధానం ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి క్షుణ్ణంగా తెలుసు. ఎప్పుడు ఆయన ఆలోచన చేస్తే అప్పుడు అవన్నీ కూడా వస్తాయే తప్ప మనం ఆలోచన చేసి కోరుకుంటే ఏది కూడా ఏ ఒక్క వ్యక్తికి రావని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.